పినపాక మండలం దుగినేపల్లి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. దుగినేపల్లి గ్రామంలో పురావస్తు అవశేషాలు దొరుకుతున్నాయని మనకు తెలియగానే ఇక్కడికి వచ్చినాం. దుగినేపల్లి గ్రామంలో పొలానికి ఎలుగులు తవ్వుతుండగా విగ్రహాలు బయటపడుతున్నాయని, కొన్ని విగ్రహాలు ఆల్రెడీ భద్రపరిచాను, వేరే కాడ చూపించాం. ఇక్కడ ఉగ్గే సమ్మయ్య గారమ్మ, ఈ స్థలం ఎవరిది?
గడ్డం నర్సే.
గడ్డం నర్సయ్య గారి యొక్క పొలం తవ్వుతుండగా ఒక విగ్రహం బయటపడ్డదట. ఒకసారి ఆ విగ్రహం చూసే ప్రయత్నం. ఇక్కడ మనం ఒక పురాతన విగ్రహం పొలం దున్నుతూ ఉన్నారట. పొలం దున్నుతూ ఉంటే నాగలికి ఈ విగ్రహం ఎక్కడో లింక్ తలిగి బయటకు వచ్చిందని చెబుతూ ఉన్నారు. ఈ విగ్రహం చూస్తే లక్ష్మీ నరసింహస్వామిని పోలినట్లుగా ఉంది. కొంత భాగం నోరు భాగం కొంచెం ధ్వంసమైనట్టుగా ఉంది. ఇది ఇది మాత్రం ఖచ్చితంగా పురాతన రాతి విగ్రహంగానే కనిపిస్తుంది. దీని చరిత్ర ఏంటో ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు అది విగ్రహం ఎక్కడ దొరికింది సార్, ఎవరికి దొరికింది?
అక్కడే
ఇదే ప్లేస్ లో దున్ దున్నుతా అంటే మన తోట దున్నుతా అంటే దొరికిందండి. గడ్డ గడ్డ నరసయ్య గారు అనే రైతు దున్నుతా అంటే ఒక ముప్పై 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 ఎనిమిది సంవత్సరాల మధ్యలో, ఇప్పుడు నలభై నలభై సంవత్సరాల లోపల ఆ రోజుల్లో దొరికిందండి.
చెప్పండి. ఓకే,
ఇది దొరికితే ఊరు మొత్తం అందరూ కలిసి ఇక్కడ వచ్చి ఎమ్మటే పెద్ద మనుషులు ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నీళ్లు పోసి దీన్ని ఇట్లా చేసి
రండి రండి.
పూజలు చేసినాం చాలా రోజులు.
పూజలు పూజలు ఇట్లా చేసేసి ఒక చిన్నపాటి పందిరి మాదిరి చేసి ఆ రోజులలో నలభై సంవత్సరాల నాడే. అప్పుడు మేము చిన్న పిల్లలు, నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు. ఇప్పుడు చిన్న పిల్లలు అప్పుడు అందరం ఇక్కడికి వచ్చి ఓ
ఆనందం
ఆనందం అన్నట్టు
ఆనందం కాదు, దేవుడు కూడా పిలిస్తే పలికేది.
ఆనందంగా నీళ్లు పోసి
వెళ్తే అది
ఎండలో ఇట్లా పొద్దుపోయినాక చూస్తే మంచిగా
బాగుండేది అన్నట్టు.
ఈ విగ్రహం
కనపడేది బాగా.
వీళ్ళ నాన్నగారి పేరు గడ్డం లాలయ్య గారు అండి, వీళ్ళ బాబాయ్ గారే నరసయ్య గారు.
అది అదే మా ఇల్లు కాలువ నుంచి చూస్తే చిన్న పిల్లగాడు కూకున్నట్టు కనపడేది.
మంచిగా బాగా ఉండేది. అప్పుడు ఇది ఎంత మట్టి పోసి బాగైంది కానీ ఇవన్నీ ఇది ఆల్రెడీ ధ్వంసం అయినట్టు ఇవన్నీ రెక్కులు.
చాలా మహిమగల దేవుడు. కానీ ఇట్లా
అంటే ఇది గేదెలు గిట్ట తగిలి కింద పడటం వల్ల ఇరిగిపోయింది.
ఇక్కడ చేయి భాగం
ఆ, అది ఇరిగిపోయింది తర్వాత.
తర్వాత ఫస్ట్ ఇరిగిపోయి ఉన్నాయండి. అది
ఫస్ట్ బాగానే ఉంది, అసలు ఏం పోలే ఫస్ట్.
ఫస్ట్ సూపర్ చిన్న పిల్లగాడు కూకున్నట్టే
ఒక
ఇగో కర్రు
దొరికింది మాకు.
ముఖం ఒక ముఖం ముఖం
గీతలు మొత్తం ఉన్నాయి వెనక మళ్ళా
వెనక సైడు
ముఖం ఒక్కటే పోయింది.
ఇట్లా పడ్డది కదా వెనక సైడ్ దున్తాటి ఈ గీతలు అయ్యే నాగలి
ఒకసారి వెనక సైడ్ దున్నుతుంటే వచ్చిన గీతలు కూడా చూపిస్తున్నారు. ఒకసారి రండి. ఒకసారి
నాగలి తగిలి గీతలు వస్తే ఎందుకు వచ్చిన ఇగో ఈ గీతలు అయ్యే ఆ గీతలు ఇవన్నీ గీతలు.
వెనక సైడు నాగలి తగిలినప్పుడు వచ్చిన గీతలు ఇక్కడ చూడండి. కొన్ని గీతలు ఇక నాగలి తగిలినప్పుడు
అడుగున్నర లోతు అడుగు లోతులనే పోయింది ఉన్నది విగ్రహం.
అడుగున్నర ఆ అడుగున్నర అడుగు లోతులోని ఇక్కడ పడ్డదని గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. ఈ విగ్రహం ఏ కాలం నాటిది, అసలు ఎప్పుడు ఈ విగ్రహం వెలిసింది అన్నది పురావశాస్త్రం చెప్పాల్సి ఉంది. ఇప్పుడు పెద్ద ఆవిడ గారు చిన్నప్పటి నుంచి, మీరు చిన్నప్పటి నుంచి చూసారమ్మా?
ఆ అది పుట్టిన మేము అందరికి తెలుసు, పిల్లలకు కూడా తెలుసు.
చిన్నప్పుడు అంటే ఇక మేము అందరం కూడా మాకు అందరికి ఎరికే,
దాదాపు యాభై అరవై సంవత్సరాల కాడి నుంచి
మాకు అందరికి ఎరికే.
పిల్లలు
మాకే తెలుసు అండి ఇది.
అది
ఆ గుడి మాకు తెలుసు అండి. ఇది నలభై సంవత్సరాల క్రితం దొరికి బయటపడ్డదండి,
ఇది ఇదే ప్లేస్ లో కొద్ది రోజులు పూజా కార్యక్రమాలు అందుకుందని చెప్తున్నారు. కానీ కొంత కారణాల వల్ల అది కొంచెం దోషమైంది. ఆ దోషమైన కారణాలు అయితే ఇప్పటికే తెలియ రాలేదు. ఇట్లా ఈ యొక్క దుగినేపల్లిలో ఇలాంటి పురావస్తు ఆధారాలు ఎందుకు దొరుకుతున్నాయి, ఈ పొలాలు దున్నేటప్పుడు నాగలు దున్నేటప్పుడు ఎందుకు ఇలాంటి విగ్రహాలు బయటపడుతున్నాయి అన్నది తెలియాల్సి ఉంది. దీని మీద ప్రత్యేకం కమిటీ చేసి అధ్యయనం చేస్తే తప్ప బయటకు వచ్చే అవకాశం లేదు. ఇక్కడ గ్రామస్తుల చెప్పే కథనం ఏంటంటే, ఇక్కడ దిలీప మహారాజు అనేటతను ఒక పరిపాలించాడు. ఒకటో శతాబ్దం అండి, పదకొండో శతాబ్దం పదకొండో శతాబ్దాలు పరిపాలించాడు అని ఇక్కడ చరిత్ర ఉందట.
పదకొండవ శతాబ్దం.
అతని కాలంలో ఈయన వేశారా అంటే ఇంచుమించు ఇది ఇరవై ఎన్నో ఇరవై రెండో శతాబ్దం,
ఇరవై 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 శతాబ్దం, ఇరవై రెండు శతాబ్దం.
ఇరవై రెండు ఇరవై ఒకటి రెండు శతాబ్దం నడుస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలో అంటే ఇంచుమించు ఒక పది పది శతాబ్దాలు అంటే వెయ్యి సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం ఆనవాళ్ళకి ఉదాహరణలు ఇలాంటివి.
అవును.
ఇలాంటి వాటిని మనం కాపాడుకుంటే మన చరిత్రని, మన సంస్కృతిని మనం కాపాడుకున్న అవుతాం. కాబట్టి ఇలాంటి సంస్కృతిని మనం కాపాడుకోవాలని sbnews తరఫున ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. దీనిపై ఇంకా పురావస్తు శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టి పెట్టి ఎందుకు ఇక్కడ విగ్రహాలు దొరుకుతున్నాయి అన్నదాని ఒక ఒక ప్రత్యేక కమిటీ వేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాం.
అంతే.
నుంచి ఆధారాలు దొరుకుతున్నాయండి.
ఇది పా ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కాడ నుండి ఈ విగ్రహం వెళ్ళాక, ఈ విగ్రహం తీసి బయట పెట్టినాక ఇంకొక విగ్రహం అవతల రామాలయం కాడ పక్కనే, అది వాళ్ళ తోటల, అది కూడా ఇట్లనే శిథిలావస్థకు చేరిపోయి ఉన్నది.
ఓకే
దాన్ని కూడా తెచ్చి ఆ గుళ్ళె పెట్టినాం.
భూమిలో అది కూడా
ఇది ఇక్కడ నిలబెట్టినాం.
ఓకే ఓకే
ఇది పెట్టి కనీసం ఒక ముప్పై సంవత్సరాల క్రితంలో ఇది జరిగింది.
ఓకే
అట్నే
ఇంకా అక్కడ విగ్రహాలు అక్కడక్కడ కూడా కొన్ని బయటపడతారు.
ఓకే అంటే ఇప్పుడు మన ఎలుగులు దొరకట అన్నప్పుడు
ఎలుగులు మనం నాగలతో దుంతా అంటేనే అడుగు ఫీట్ లోతుల్నే చాలా బయటపడతారు.
అడుగు ఫీజులో ఇట్లాంటి విగ్రహాలు చాలా బయటపడుతున్నాయి.
ఎంతో లోతు కాదు, ఒక
ఓకే
అది ఇప్పుడు అంటే ఇప్పుడంటే మట్టి పోసుకున్నారు కానీ
ఎలుగులు కూడా కూడా కాదు. అంటే మనం ఎలుగులు తాగుతా అంటే ప్రమిదలు అవి ఇవి బయటపడతారు.
ఓకే, ఇప్పుడు కూడా
బయటపడేది కాదు.
ఇప్పటికి కూడా మనం బావి తీసినాం అనుకో ప్రమిదలు బయటపడతారు.
ఓకే
ఆ ప్రమిదలు ఎంత లోతులు అంటే ఒక మూడు అడుగుల కాడ నుంచి రెండు అడుగుల లోపుల్నే ఆ ప్రమిదలు వెళ్తాను.
ఓకే
పెద్ద పెద్ద మందపు ప్రమిదలు
అంటే రెండు మూడు అడుగులు లోతులు తీస్తేనే అప్పుడు వాడిన ప్రమిదలు కానీ గిన్నెలు కానీ, అప్పుడంటే వాళ్ళ వంటలు అవి కావచ్చు,
అవి అవి వెళ్తాను.
వంట
అవి అయితే వేరే
అవే
కుండ కుండ సమ మట్టి మట్టి పాత్రలు.
ఐటమ్స్ కావచ్చు. అంటే అప్పుడు ఆనవాళ్ళు దొరుకుతున్నాయని గ్రామ స్వయంగా చూసిండ్రు వాళ్ళు, చూసి చెప్తారు.
చూసిన
అంటే ఇంట్లో నీళ్ళు దూకుందాం, రెండు అడుగులు నాలుగు అడుగులు బావి తీద్దాం, పది అడుగులు బావి తీద్దాం అంటే ఆ బావిలోనే డైరెక్ట్గా అవశేషాలు దొరుకుతున్నాయి.
అదే మన బావి దగ్గర
అంటే ఇట్లాంటి అవశేషాలు ఇంక ఇక్కడ ఎన్ని ఉన్నాయి అని తేలాల్సి ఉంది.
ఎన్ని ఉన్నాయి అనేది.
దీనిపై కూడా ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేయాలని, ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటున్నాం.